भारत माता की जय। भारत माता की।
भारत माता की। రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ. We want justice. రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఖబర్దార్. అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ. We want దేశద్రోహి రాహుల్ గాంధీ. ఖబర్దార్, ఖబర్దార్, రాహుల్ గాంధీ ఖబర్దార్. భారత్ మాతా కీ. రాహుల్ గాంధీని వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే, రాహుల్ గాంధీని వెంటనే బహిష్కరించాలి, బహిష్కరించాలి. ఈ దేశం నుండి రాహుల్ గాంధీని వెంటనే, ఈ దేశం రాహుల్ గాంధీని వెంటనే. రాహుల్ గాంధీని వెంటనే, ఈ దేశం నుండి రాహుల్ గాంధీని వెంటనే, ఈ దేశం నుంచి రాహుల్ గాంధీని వెంటనే, రాహుల్ గాంధీని వెంటనే. We want justice. We want.
OBC Morcha BJP ద్వారా నేను గొలుగు కరుణాకర్రావు, జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు నిరసన కార్యక్రమం ఎందుకు తెలియజేస్తున్నామంటే, ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ అమెరికా వెళ్ళి భారతదేశం మీద అనుచిత వ్యాఖ్యలు, వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. ఈ భారతదేశంలో రిజర్వేషన్లు అక్కర్లేదు, ఈ రిజర్వేషన్లు ఎత్తితే కానీ ఈ భారతదేశం బాగుపడదు, చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయని అక్కడ అన్నారు. ఇక్కడేమో ఏమంటారు, బీజేపీ రిజర్వేషన్లు ఎత్తేస్తేమో అప్రమత్తంగా ఉండండి అంటారు. తర్వాత సిరియా లాగా ఈ భారతదేశం తయారవుతుంది అంటారు. భారతదేశం సిరియా లాగా ఎందుకంటే తయారవుతుంది? ఇక్కడ శాంతి భద్రతలతో చాలా పరిడిల్లుతున్నాం మనం. ఇక్కడ శాంతి భద్రతలతో బాగా ఉంటే ఆయనేమో మత విద్వేషాలు రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతున్నారు. సిరియా లాగా ఎందుకంటే అవుద్ది? తర్వాత అక్కడికి వెళ్ళి మాట్లాడతారు, నరేంద్ర మోడీ గారి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తారు. హిందువులనేమో ఉగ్రవాదులు అంటారు. హిందువులు ఉగ్రవాదులా? హిందువులు ఉగ్రవాదులు అనే ఒక సంఘటన చూపించండి. మీరు ఏదో ఓట్ల రాజకీయం చేయకండి. మీరు ఎన్ని ఓట్ల రాజకీయం చేస్తే మీరు ప్రధానమంత్రి అవ్వలేరు. ఎందుకంటే మీకు అంత సమర్థత లేదు, మాట్లాడే విధానం లేదు. ఇప్పుడు ప్రతిపక్ష నేతగా కూడా పనికిరారని అర్థమైపోతుంది. ప్రజాస్వామ్యానికి ప్రతిపక్షం అంటే గుండె వంటిది. అటువంటి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీకి కూడా మీరు పనికిరారని అర్థమైపోయింది. ఎంపీగా కూడా పనికిరారని ఆ వాయనాడు ప్రజలు చెప్పేశారు. మొన్నేమో అక్కడ అంత ప్రకృతి విపత్తు సంభవిస్తే 10 రోజుల తర్వాత వెళ్ళావు, వెళ్ళి కారు దిగకపోతే వాళ్ళందరూ "go back, go back" అని నినాదాలు చేశారు. మీకు సిగ్గు శరం లేదు.
మీరు అనవసరంగా లేనిపోనివన్నీ చేస్తారు. దేశాన్నేమో మూడు ముక్కలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఈ దేశాన్నేమో మత విద్వేషాలు రెచ్చగొట్టి ఇంకా ముక్కలు చేస్తారా మీరు? మీకు ఆ అవకాశం లేదు, మీకు ఆ పవర్ రాదు. ప్రతిపక్ష నేతగా ఇచ్చారు. ఈ దేశం మట్టి మీద పుట్టావు, ఈ దేశం తాలూకు అన్నం తింటున్నావు, పేద ప్రజల ట్యాక్స్ మనీతో జీతభత్యాలు పొందుతున్నావు. విదేశాలు వెళ్ళినప్పుడు దేశాన్ని పొగుడు, నీకు మంచి జరుగుతుంది. దేశాన్ని తిడితే నీకేమొస్తుంది? నీ ఈ రోజుకైనా మార్పు తెచ్చుకోండి, దేశాన్ని పొగడండి. పొగడరా నీ తల్లి భూమి భారత్ని అన్నారు రాయప్రోలు. ఏ దేశమేగినా ఎందుకు ఆలిడినా పొగడరా నీ తల్లి భూమి భారత్ని, నిలుపురా నీ జాతి నిండు గౌరవం అన్నారు. అది చేయొచ్చు కదా. నేను చెప్పలేదు నీకు, BJP చెప్పలేదు, ఒక కవులే చెప్పారు. మీరు ఎందుకు ఇంకా ముసుగులో ఉంటారు, ముసుగులో మాయ చేస్తారు ప్రజల మధ్యలో? మీరు మత విద్వేషాలు రెచ్చగొట్టడం హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ. ఇదంతా డ్రామా. ఇది మీ డ్రామాలు కాలం చెల్లిపోయింది. మీరు ఇంకా పిచ్చి పిచ్చిగా మాట్లాడి పార్టీని పాడు చేసే కంటే ఆ పార్టీలో మంచోళ్ళు ఉన్నారు చాలా మంది. అలాంటి పార్టీలో ఉన్న వాళ్ళకి బ్రతుకు లేకుండా చేస్తున్నావు నువ్వు కాంగ్రెస్ పార్టీకి. కావాలంటే కాంగ్రెస్ పార్టీని రూపుమాపేయండి, క్లోజ్ చేసేయండి. ఆ రోజు మిత్రపక్షంగా ఉండండి, లేకపోతే క్లోజ్ చేసేయండి. మిత్రపక్షంగా ఈ ఎందుకు ఇంకా ఆ విధంగా ఉండే కంటే కాకపోతే క్లోజ్ చేసేయండి, పార్టీని క్లోజ్ చేసేయండి. ఆ రోజు మహాత్మా గాంధీ క్లోజ్ చేసేయమన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు పార్టీ వద్దంటే వినలేదు మీరు, పబ్బం గడుపుకోవడానికి. మరి ఇతని సభ్యత్వాన్ని రద్దు చేయాలి, ప్రతిపక్ష నేతగా ఇతన్ని రద్దు చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.